మళ్ళీ ఏదన్నా చేసిన తర్వాత మళ్ళీ తిరిగి వస్తాను. మా మదర్ ఓ ఈలోపు ఓ 4 జతల బట్టలు ఏవో పెట్టుకున్నాను అనేసరికి అప్పుడు చెప్పా. మా మదర్ 3000 అంత డబ్బులు తీసి ఇచ్చారు. వద్దని చెప్పి 100 రూపాయలు తీసేసుకుని వచ్చా. ఎక్కడ ఉండాలో తెలియదు, మొండిగా వచ్చేసా. నా దగ్గర ఆల్రెడీ నా పాకెట్ మనీ నేను సంపాదించుకున్నవేవో ఉన్నాయి కొద్దిగా. వచ్చేసా, హైదరాబాద్లో దిగా. అప్పుడు ఏమంటారు, రైల్వే స్టేషన్ దిగి క్లాక్ రూమ్స్ ఉండేవండి అప్పుడు. ఇప్పుడు ఉన్నాయి లేవు, ఇప్పుడు లేవు అనుకోండి క్లాక్స్. క్లాక్ రూమ్లో లగేజ్ పడేసా. Morning show, matinee, first show, మూడు మూడు సినిమాలు చూసేసి మళ్ళీ సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చి లగేజ్ తీసుకుని ఆకలేస్తాను, పొద్దుంచి ఏం తినలే, ఇంకా ఆకలేస్తుందని చెప్పి ప్రశాంత్ థియేటర్స్ డెక్కన్ క్రానికల్ అది ఆ క్లాక్ టవర్ సెంటర్కి వచ్చాను.
సికింద్రాబాద్.
వచ్చి సంకల్పం అంతే, చేస్తాను, నేను సాధిస్తాను అంతే, అంతకుమించి ఏం తెలియదు. బహుశా ఆ ఏజ్లో ఏమి తెలియకపోవడం ఒక వరమేమో.
అంతే.
ఇంట్లో మా ఫాదర్ వాళ్ళు కూడా ఎవరు ఆపలే. మా ఫాదర్కి ఇష్టం లేదు, ఆయన మొదటి నుంచి మ్యాగజైన్స్కి రాస్తున్నప్పటి నుంచే తిడుతుండేవాడు, కూడు పెడతారు గుడ్డ పెడతారు అని చెప్పేసి.